ZB9 news కి స్వాగతం. అంతర్గం మండల కేంద్రంలోని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ మండల అధ్యక్షులు కొల్లూరి అమృత అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ జనరల్ బాడీ సమావేశానికి జిల్లా అధ్యక్షురాలు కోడిపుంజుల జ్యోతి ముఖ్య వక్తగా హాజరై మాట్లాడుతూ, ఈ నెల 28వ తారీఖున గోదావరిఖని ఐఎఫ్టియు ఆఫీసులో జరిగే జిల్లా మహాసభను అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పిఓడబ్ల్యూ నూతన మండల కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కొల్లూరి అమృత బ్రాహ్మణపల్లి, ఉపాధ్యక్షులుగా బి కమలక్క అంతర్గం టిటిఎస్, ప్రధాన కార్యదర్శిగా కోడిపుంజుల స్వప్న పెద్దంపేట, సహాయ కార్యదర్శిగా లింగంపల్లి పద్మ మద్రియాల, కోశాధికారిగా వేల్పుల ఉమక్క పుచ్చాల, కార్యవర్గ సభ్యులుగా కోడిపుంజుల సత్తక్క పైడిపల్లి అమృతమ్మ పెద్దంపేట, సమ్మెట మంజుల రామగుండం, బొంతు సరస్వతి అంతర్గం మొత్తం 9 మందితోటి కమిటీ ఎన్నుకున్నారు. అయితే ఈ కార్యక్రమంలోని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ నాయకులు G Ramadevi, Alukunta Padma, Mallamma, P Kavitha, M Bharathi, K Swapna, B Pramila, B Padma, B Madhuri, B Shyamala, B Lakshmi తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం.
పోరాడదాం స్త్రీలపై అణచివేతకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
వరకట్న హత్యలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
అత్యాచారాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
మైనర్ బాలికలపైన అత్యాచారాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
స్త్రీ పురుష సమానత్వంకై.
పోరాడదాం, పోరాడదాం.
స్త్రీ పురుష సమానత్వంకై.
పోరాడదాం.
మహిళా కదలిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా, కదలిరా ఓ మహిళా కదలిరా. ఆకాశంలో సగం మనం, తారల్లో సగం మనం, తారల్లో సగం మనం, ప్రపంచంలో సగం మనం, ప్రతి మనిషిలో సగం మనం,
ప్రతి మనిషిలో సగం మనం,
ప్రతి మనిషిలో సగం మనం. మానవాళి మనుగడనే శాసించిన సగం మనం. కదలిరా ఓ మహిళ కదలిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా, కదలిరా ఓ మహిళ కదలిరా. బాల్యంలో తండ్రింట, యవ్వనంలో భర్తింట, యవ్వనంలో
భర్తింట, యవ్వనంలో భర్తింట,
ముసలితనము కొడుకింట, ముష్టెత్తుకు బ్రతకమనే. కలారా, ఈరోజు అంతర్గంలో ప్రగతిశీల మహిళా సంఘం అంతర్గం మండల జనరల్ బాడీ సమావేశం జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. దానికి ముందుగా మన ప్రగతిశీల మహిళా సంఘం అంతర్గాం మండల కమిటీని కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ముఖ్యంగా దేశంలో మహిళల పైన అణచివేత విపరీతంగా పెరిగిపోతుంది. గృహ హింస, అత్యాచారాలు, స్త్రీలను ఒక రెండవ తరగతి పౌరురాలుగా ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. ముఖ్యంగా గతంలో తాళి కట్టిన భార్యనే అడవికి పంపినటువంటి ఘనత, మరి సభలో ద్రౌపదిని అవమానపరిచిర్రు. మరి అదేవిధంగా పురాణాల్లో, శాస్త్రాల్లో స్త్రీలను పూజించారు. కానీ ఈ నిజంగా చూస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మహిళల పట్ల వివక్షత చూపిస్తున్నారు. మరి ఆనాడే స్త్రీలు ఎదిరించి స్త్రీల హక్కుల కోసం అడిగేది ఉంటే ఈరోజు ఈనాటి స్త్రీలకు ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేది. మరి ఇప్పుడు గృహంలో గృహ హింస, అత్యాచారాలు, వరకట్న వేధింపులు విపరీతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇవాళ చదువుకునే పిల్లలకు రక్షణ లేదు. మరి చిన్న పిల్లలకు ఒక పుట్టిన 5 నెలల పాప నుండి చనిపోయే వృద్ధురాల వరకు కూడా ఇవాళ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఇక్కడ అక్కడ అనే తేడా లేదు. రాష్ట్రంలో విపరీతంగా మరి ఈ మద్యం మత్తులో ఈ ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మానవ మృగలైన కొంతమంది ఇవాళ మహిళల్ని ఒక అంగట్ల బొమ్మలాగా చూస్తున్నారు. అంతేకాకుండా అత్యాచారాలు చేస్తున్నారు. మరి మద్యం మత్తులో వీటన్నిటికి కారణం ఈ మద్యం, ఈ వ్యవస్థ, ఈ అశ్లీల వ్యవస్థ కారణమవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం అన్నీ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా మహిళలకు చిత్తశుద్ధి చూపట్లేదు. ఇవాళ మహిళా సాధికారిత అన్నారు, మహిళా సాధికారిత లేదు. మహిళల్ని ఒక ఓట్ల బ్యాంకుగా చూస్తున్నారే తప్ప మహిళలకు నిజమైనటువంటి హక్కులు కానీ స్వేచ్ఛ స్వతంత్రాలు కానీ లభించడం లేదు. మరి ఇక్కడ అక్కడ అనే తేడా లేదు. పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి బాలికల పైన, మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బాలికల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి. కన్న తండ్రే బిడ్డల్ని ఇవాళ చంపినటువంటి ఘటన మన రాష్ట్రంలో ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా కమిషన్ పేరిట అనేక చెప్తూ